ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. సర్వవ్యాపి సర్వజ్ఞుడు అయిన పరమాత్మకి ధూప దీప నైవేద్యాల వంటి ఉపచారాలతో చేసే ఆరాధన పూజ. వివిధ సంభారాలు సమకూర్చుకొని దేవతామూర్తిని పూజిస్తారు. పూజ అనంగానే ముందు మనకి గుర్తొచ్చేవి పూలు. పూలు లేని పూజని ఊహించలేం. పుష్పము జపము అన్న రెండు పదాలలోని మొదటి అక్షరాల కలయికే పూజ. అందుకే పూలు లేని పూజ అసంపూర్ణంగా అనిపిస్తుంది. పూలు అందానికి, సౌకుమార్యానికి, సుగంధానికి ప్రతీక. అందుకే అవి మనకే కాదు దేవతలకి కూడా ప్రీతిపాత్రం. అందుకే చూడండి, లక్ష్మీదేవి చేతిలో కలువ పువ్వు ఉంటుంది. వాటి సుగుణాలే వాటిని దైవానికి దగ్గర చేశాయి. అసలు ఏ శుభకార్యానికైనా పూలదే కదా ప్రథమ స్థానం. ప్రతిరోజు పూజ చెయ్యలేని వాళ్ళు కనీసం దేవుడు ముందు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేస్తారు. నిర్మలమైన మనస్సుతో భక్తిగా ఎవరైతే ఒక ఆకు కానీ, ఒక పుష్పం కానీ, ఒక పండు కానీ, జలం కానీ ఏవి సమర్పించినా స్వీకరిస్తాను అని శ్రీకృష్ణుడు గీతలో తెలియజేశాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవతారాధనలో పుష్పం చేర్చిన విషయం మనకి తెలిసిందే కదండి. ఒక్కో దేవుడికి ఒక్కో రకమైన ప్రసాదం నివేదించినట్లే ఆయా దేవుళ్లకు ఇష్టమైన పుష్పాలు కూడా వేర్వేరుగా ఉంటాయి. వినాయకుడు అనుకూల శక్తులకు అధిదేవత. అందుకే వినాయకుడిని మందార, గన్నేరు వంటి పూలతో పూజిస్తే అనుకూల శక్తులు పెంపొందుతాయి. జీవులకి శక్తి, ఉత్సాహం, ఆనందం వృద్ధి చేసేవాడు విశ్వాత్మ, విశ్వ చైతన్యకారకుడు అయిన విష్ణుమూర్తి. వీటిని పెంచే లక్షణం పసుపు రంగుది. అందుకే చూడండి, విష్ణువు పీతాంబరధారి.
అందుకే ఆయన్ని పసుపు రంగు పూలతో పూజిస్తే సిరి సంపదలు ప్రసాదిస్తాడు అని వచనం. మల్లె, జాజి, సంపెంగ, మెట్టతామర పూలు కూడా శ్రీహరికి ఇష్టమైనవే. లక్ష్మీదేవికి తామర పూలంటే పరమ ప్రీతి. ఎరుపు రంగు పుష్పాలు కూడా సిరుల తల్లికి ప్రీతికరమైనవి. జ్ఞానానికి, స్వచ్ఛతకి, స్పష్టతకి చిహ్నమైన తెల్లని కుసుమాలు చదువుల తల్లికి ప్రియమైనవి. మందార పూలు కాళీమాతకి ఇష్టమైనవిగా చెప్తారు. మందార పువ్వు రెక్కలు చూడండి, అమ్మవారి నాలుకలాగా ఉంటుంది. హనుమ సింధూర వర్ణాన్ని రాముడికి ప్రతీకగా భావిస్తాడు కాబట్టి ఆయన్ని ఆ వర్ణ పూలతో పూజించాలి అని చెప్తారు. శ్రీకృష్ణుడిని పారిజాతాలతో, బంతి పూలని తలపించే కదంబ పుష్పాలతో పూజించాలి అని పెద్దల వచనం. ఎందుకంటే కృష్ణుడి చిన్నతనంలో కదంబ వృక్షాల కిందే ఎక్కువ కాలం గడిపాడు. గరళ కంఠుడిని శంకు పుష్పం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త పూలతో పూజిస్తే సంపదలు కలుగుతాయి. శివుడి శాపం వలన మొగలి పువ్వు పూజకి పనికిరాదు. బంతి పూలని అలంకరణకి వాడతారు. పారిజాతం పూలు కింద రాలిన వాటిని మాత్రమే పూజకి వాడాలి, అంతేకాని చెట్టు నుంచి కోయకూడదు. ఎందుకంటే పారిజాత వృక్షం శ్రీకృష్ణుడు స్వర్గం నుంచి తీసుకొచ్చాడు కాబట్టి. అహింసా ప్రథమం పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమాపుష్పం విశేషతః, శాంతి పుష్పం తపః పుష్పం, ధ్యానం పుష్పం తదైవ చ, సత్యమష్టనిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అనే ఎనిమిది విధాలైన పుష్పాలతో దేవుడిని పూజించాలి అని పురాణవచనం. పువ్వుల్ని రెక్కలుగా విడదీసి భగవంతుడికి సమర్పించకూడదండి. అంటే ఇప్పుడు చూడండి, గులాబీ రెక్కలు రెక్కలుగా తీసి అటువంటి తీసిన వాటిని, ఆ రెక్కలని అలంకరణకి మాత్రమే ఉపయోగించాలి తప్పితే అవి దేవుడికి సమర్పించటానికి, అర్చించటానికి పనికిరావు. యథా ఉత్పత్త్య తదా సమర్పిత. పువ్వు ఎలా వికసించిందో అలాగే సమర్పించాలి అని దాని అర్థం.
అందుకే చూడండి, వెంకటేశ్వర స్వామి శ్రీవారి పుష్పయాగం ఎంత గొప్పగా జరుగుతా జరుగుతుందో జరుపుతారో కూడా. అంటే శ్రీవారికి ఆ పుష్పాలంటే కూడా అంత ప్రీతికరం అన్నమాట. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. నమస్కారం. సెలవు. స్వస్తి.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ కవ జయ జయ జయ.